నూతనంగా నిర్మించిన శ్రీ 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 సత్యనారాయణ స్వామి వారి ఆలయం చిన్న అన్నవరంలో జరిగిన సత్సంగం విశేషాలు మీకోసం.
సార్ చెప్పులు బయట పెట్టుకోవాలి, అది కొబ్బరికాయ కొట్టిన ప్లేస్. ఎట్టి పరిస్థితుల్లో గుడి మానవ ఆ ప్రహరీ దాటే పెట్టుకోండి సార్.
లంబుకు.
ఉన్నాయి సార్.
అన్నవరం, చిన్న అన్నవరం.
ఎప్పుడైనా దేనికైనా ఒక బాడీ ముందు వెళ్తుంది, ఆలోచనలు వస్తాయి. ఆ వచ్చిన ఆలోచనలు మనం కూడా షేర్ చేసుకోవాలి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు సమావేశాలు పెట్టుకోవాలి. అంతా పెద్ద కార్యక్రమం, అందరికీ నాయకులు ఇక్కడ ఉన్నారు. నేను ప్రత్యేకంగా విషయాలను ఇంకా వర్ణించడం కాదు, నేను ఎంతసేపు మాట్లాడాలో నాకేం తెలియట్లేదు. ఏదైనా ఒక విషయం, రెండు విషయాలు చెప్పేసి తర్వాత మరో కార్యక్రమం వెళ్దామని. శర్మ గారు కామెడీ పరిషత్ గౌరవాధ్యక్షులు. నా అదృష్టం కొద్దీ అందరికీ తెలుసు, వెయ్యాలిగా పేరు పొందారు.
నటి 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 సూర్యకాంతం గారు
మహానటి ఆవిడ కూడా వెయ్యాలిగా ఆవిడ పాత్రలు ఉన్నప్పటికీ అంత సున్నితమైనటువంటి మనస్సు, ఇంకో, ఇంకో కావాల్సిన గీతని మద్రాస్ సర్టిఫికేట్.
మహానటి.
ఆవిడ ఇల్లాలు, ఆవిడకి షూటింగ్ ఆ సినిమా వేసింది కదా. అటువంటి ఆవిడ మధ్యాహ్నం పట్టుకెళ్ళి క్యారేజ్ పెట్టి నాగేశ్వరరావుకి, ఎన్టీ రామారావుకి ఇచ్చి భోజనాలు పెట్టించి, ఆవిడ అందరూ కూడా అమ్మా సూర్యకాంతం గారి క్యారేజ్ ఎక్కడ ఉంది, ఆవిడే వండి ఆవిడే వండి అందరికి పెట్టించారు. అంత ఆప్యాయ తల్లి ఆవిడ. అటువంటి మహా ఇల్లాలు మరి జన్మించింది ఎక్కడ వచ్చు, కానీ ఒక పేరు పొందింది. ఈ కాలం ఈ కాలం కుర్రాడికి రెండు గంటలు తెలియదు అవడం.
చిన్ని నూలుపోగు, ఈ చంద్రుడిచ్చే నూలుపోగు, చంద్రుడి నూలుపోగు కాదు.
అయ్యా ధవల సర్వేశ్వరరావు వేశారు.
నమస్తే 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 సార్.
వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా సభ్యులైనటువంటి వీర్రాజు గారి ఆధ్వర్యంలో ఈ ఘన సత్కారాలు చేయడం మన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
జై శ్రీరామ్ కదా మనం అనాలి.
ఈరోజు ఇంత వైభవంగా వీర్రాజు గారు కంకణం కట్టుకొని మన సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మన సభ్యులుగా ఉండి ఇంత కార్యక్రమాన్ని ఘన విజయం చేయిస్తున్నందుకు ఇటువంటి కట్టమూరి చంద్రశేఖర్ గారికి మహోన్నతమైన వ్యక్తిగా ఈరోజు సన్మాన కార్యక్రమం జరగడం, అలాగే పెద్దింటి అప్పారావు గారికి కూడా జరగడం, అలాగే కృష్ణ సుబ్బారావు గారికి జరగడం, ఇది మరి వీర్రాజు గారు మరి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు సంఘం తరపున అందరికీ అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి వీర్రాజు గారికి తెలియపరుస్తున్నాం. ఈ పిక్నిక్ కార్యక్రమం ఈ దేవాలయంలో పెట్టడం చాలా అందరికీ ఆనందంగా సంతోషంగా ఉందని మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలకి ఆ గ్రూపా ఈ గ్రూపా అనేటువంటిది వారు క్విజ్ అన్నమాట. క్విజ్ అంటున్నాం. ఇది చాలా అవసరం. ముఖ్యంగా మన ధర్మానికి సంబంధించినటువంటి, మన పురాణాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా టీవీలో చూస్తుంటే సీత భర్త ఎవరు అంటే కూడా ఆప్షన్.
కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఉండడం అది చాలా ఆనందదాయకంగా ఉందని తెలియపరుస్తున్నాం.
ముఖ్యంగా అయ్యా మన విజయనగరం మీద ఒక పద్యం చెప్తాను. మన విజయనగరం, అక్కడ విజయనగరం హంపి విజయనగరం ఎలాంటిదో మన విజయనగరం కూడా అలాంటిదే.
మనిషి ఒక శక్తిగా తయారయ్యి ఈ రోజు ఇక్కడ అతని సొంత నిధులతో ఇంత ఉత్సాహంగా, ఇంత ఆనందంగా, ఇంత ఉల్లాసంగా చేయిస్తున్నారంటే మరి వీర్రాజు గారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ముందు ఒక మాల వేయండి, పూలమాల. అమ్మ మీరు కూడా వేసిందాం. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్.
అయ్యా చేతులు తీసేయండి, లేకపోతే కాల్ తీసేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ హనుమాన్.
వస్తారు సార్, వైకుంఠానికి తీసుకొచ్చారు. అయ్యా కుసుమంచి సుబ్బారావు గారికి సన్మానం. అలాగే జగన్నాథరావు గారు, జగన్నాథరావు గారు ఎక్కడుంటే వైకుంఠం గారు అక్కడే ఉంటారు. వైకుంఠం గారు జగన్నాథరావు గారు రావచ్చు కానీ వైకుంఠం గారు రారు. జగన్నాథరావు గారు అంటే వైకుంఠం గారు వస్తారు. కాబట్టి వారిద్దరు వచ్చారు. కుసుమంచి సుబ్బారావు గారు కుసుమించేవారు. అదే మంచివారు.
దగ్గరికి వెళ్ళండి, మీరు తీస్తారా?
కోసం కొంత డబ్బు పంపిస్తున్నాడండి. ఒక నెల జీతం అందకపోవడం వల్ల ఒక మెసేజ్ పెట్టాడండి వాట్సాప్ లో, ప్రియమైన ముద్దులు భార్యకు నీ ముద్దులు భర్త ఏమేం ఈ నెల జీతం అందకపోవడం వల్ల ప్రస్తుతానికి ఒక వెయ్యి ముద్దులు పంపిస్తున్నాను, ఇట్లు నీ ముద్దులు భర్త అన్నాడండి. ఇలా ఉందా సంగతని వెంటనే ఆమె మళ్ళీ ఆన్సర్ పెట్టిందండి, ప్రియమైన ముద్దులు భర్తకు నీ ముద్దులు భార్య వ్రాయినది. ఏమండి మీరు పంపించిన వెయ్యి ముద్దులు అందుకున్నాను, అందుకున్న వెంటనే మన వీధిలో ఉన్న డిపార్ట్మెంట్ స్టూడెంట్కి ఐదు వందలు ఇచ్చేసానండి. అలా కూరగాయలు వాడు వెళ్తే అతనికి మూడు వందలు ఇచ్చేసానండి. ఇలా లాండ్రీ వాడు వెళ్తుంటే అతనికి రెండు వందలు ఇచ్చేసానండి. ఇంకా పాలవాడు కనిపించి మేడం గారు మేడం గారు వాళ్ళందరికి ఇచ్చేసారు, మరి నాకెప్పుడు ఇస్తారని అడుగుతున్నారు, ఇమ్మంటారా వద్దంటారా? దాంతో వాడికి ఏం బాధపడితే ఆ తర్వాత ఏం చేసి ఉంటాడు మనందరికీ.
అన్నీ వచ్చి ఉంటాడు.
ఇలా ఫ్లో జోరుగా వెళ్తుందండి. అందుకు మధ్యలో డిస్టర్బ్ చేయమని చేయొద్దని మీ అందరికీ కూడా నేను మనం చేస్తాను. ఇక కోతలు కోసేవాళ్ళు రకరకాలు ఉంటారండి. విపరీతమైన కోతలు కోస్తారు, దొరికితే చాలు. ఒక ఇద్దరు ఎదురుపడ్డారండి, సురేష్ రమేష్. ఒరే సురేష్, ఈ వాచ్ ఎప్పుడైనా చూసావా అన్నాడండి. ఈ వాచయా? బోడి వాచే, ఇదేంట్రా రోలెక్సా ఏంటా? ఒరే రోలెక్స్ ఖరీదైతే అవ్వచ్చు కానీ ఈ వాచి పనితనం మా చెయ్యదురా. ఏంట్రా ప్రత్యేకత? ఏం లేదురా, మా పెరట్లో నుయ్యుందా, ఆ నూతిలో నెల రోజులు ఈ వాచి నానిందిరా.
నానిన తర్వాత మళ్ళీ కట్టుకుంటే పని చేస్తుందిరా. ఆహా అలాగా, అసలు సంగతి నీకు తెలుసురా ఒరే వెర్రి వెంగళప్ప. ఏం చెప్పురా, ఆ నూతిలో మా తాత ఉన్నాడు తెలుసా? నూతిలో మీ తాతకేం పనిరా, నీ వాచి కీ ఇస్తాడు రా, అందుకే నీ వాచి పని చేస్తాను అన్నాడు.
అచ్చా అచ్చా.
కన్నులు మోడ్చిన మంద భాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడై నన్ను లేచిరాడు. అకటా ఎన్నాళ్ళి చలనంబులే నిశయనంబు, ఎన్నాళ్ళి చలనంబులే నిశయనంబు, ఏ తల్లులల్లాడి లల్లాడి లల్లాడిరో కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కంబిందు పాషాణముల్. ఆ ఆ.
సరే.